వైసీపీ ఉంటుందో లేదో చూసుకో జగన్ రెడ్డి. ఈవీఎం పగలగొట్టి సీఐపై హత్యాయత్నం చేస్తే తప్పులేదా? పాపాలు చేశారు కాబట్టే ఈరోజు ఫలితం అనుభవిస్తున్నారు. నెల్లూరులో మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి వ్యాఖ్యలపై సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ఫైర్. పిన్నెల్లి పరామర్శ కోసం నెల్లూరుకు వచ్చిన మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి హితబోధలు చేయటం హాస్యాస్పదం. ఆయన అన్ని డోర్ డెలివరీ చేశారంట. అవును నిజమే, డ్రైవర్ సుబ్రహ్మణ్యం డెడ్ బాడీని కూడా డోర్ డెలివరీ చేశారు. మాచర్ల మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి కేసులో చిన్న రాయి కారణంగా సీఐ తల పగిలిందట. ఈయన మీద చిన్న గులకరాయి పడిందని విజయవాడ యువకుడిని నెల్లూరులో ఇదే జైల్లో పెట్టిన విషయం మాత్రం గుర్తులేదా? భుజంపై బఠానీ గింజంత గాయం లేకపోయినా కోడికత్తి కేసులో శ్రీనుపై కనికరం లేకుండా ఐదేళ్లు జైల్లో పెట్టించారు. కులం చూడలేదంట, మతం చూడలేదంట, పార్టీ చూడలేదంట. ఇది కూడా నిజమే. ఒక రామోజీరావు, ఒక అమర్రాజా ఫ్యాక్టరీ, సంగం డైరీ, రఘురామకృష్ణంరాజు, అచ్చెన్నాయుడు, చివరకు చంద్రబాబు నాయుడిని కూడా వదిలిపెట్టకుండా కక్ష సాధింపుల్లో అందరినీ సమానంగా చూశాడు. ఈవీఎం పగలగొడితే తప్పేమిటని ఒక సీఎంగా పనిచేసిన వ్యక్తి అనడం చాలా దురదృష్టకర పరిణామం. ప్రజాస్వామ్యం, చట్టం, ఎన్నికల కమిషన్పై జగన్మోహన్ రెడ్డికి కనీస గౌరవం లేదు. చంద్రబాబు నాయుడు అనుభవిస్తారంటూ శాపనార్థాలు పెట్టడం కాదు, మీరు చేసిన పాపాలకు వచ్చే ఎన్నికల వరకు వైసీపీ ఉంటుందో లేదో చూసుకోండి. మీరు మంచి చేసుంటే ప్రజలు మిమ్మల్ని పదకొండు సీట్లకు ఎందుకు పరిమితం చేశారో ఆలోచించుకోండి. వైసీపీ ఐదేళ్ల పాలనలో అనేక దుర్మార్గాలకు పాల్పడ్డారు కాబట్టే ఈరోజు పాపాలకు ప్రాయశ్చిత్తం అనుభవిస్తున్నారు.
ఈరోజు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి నెల్లూరు జైల్లో పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని చూడడానికి వచ్చాడు. చాలా హితబోధ చేశాడు. ఆయన అన్ని డోర్ డెలివరీ చేశాడు చేశాడు డ్రైవర్ సుబ్రహ్మణ్యాన్ని కూడా డోర్ డెలివరీ చేశారు. ఇది పిన్నెల్లి కేసులో ఆ సిఐ మీద చిన్న రాయి అట్టు పడిందంట. అంటే ఆయన తలకాయ పగిలింది, కానీ ఈయన మీద చిన్న గులకరాయి పడితే ఆ బిడ్డల్ని తీసుకొని ఇదే నెల్లూరులో జైలు జైల్లో పెట్టిన విషయం మాత్రం ఆయనకి గుర్తు రావటం లే. ఆఖరాన ఈయన భుజానికి బటన గింజంత కూడా ఆ బ్లడ్ రక్తపు చుక్క ఒక చుక్క వచ్చింది. దానికి ఐదేళ్ళు కోడికత్తి సీనుని జైల్లో పెట్టావు, మీ కనికరం రాలే. అంటే ఆయన్ని అందరినీ కులం మతం పార్టీలు ఏమీ చూడలేదంట. ఎస్, చూడలేదు. ఒక రామోజీ, ఒక అమర్ రాజా, ఒక సంగం డైరీ, ఒక రఘురామకృష్ణరాజు, ఒక అచ్చెన్న, ఆఖరికి ఒక చంద్రబాబు నాయుడు గారు, వీళ్ళెవ్వరిని నువ్వు సమానంగా చూసావు. అది అందరికీ తెలిసిన విషయం. ఈవీఎం పగలగొడితే తప్పేంది అననే ఒక ముఖ్యమంత్రిగా చేసిన వ్యక్తి సరే ఏం మాట్లాడుతున్నారు మీరు? నీకు ఒక ప్రజాస్వామ్యం, ఒక చట్టం, ఒక ఎలక్షన్ కమిషన్, వాటి మీద నీకు గౌరవం ఉందా అని అడుగుతుండా. అని అంట ఇవన్నీ చేసి చంద్రబాబు నాయుడు రేపు అనుభవిస్తా అంట. చంద్రబాబు నాయుడు అనుభవించడు. అసలు నీ పార్టీ ఉందా? నువ్వు చేసిన పాపాలకి నీ పార్టీ ఉండదు అంటున్నా నేను. నెక్స్ట్ ఎలక్షన్స్ టైంకి వైసీపీ వైఎస్ఆర్సీపీ పార్టీ అని అనేది ఉండే ప్రసక్తి లే. దాని సంగతి చూసుకో, నీ పార్టీని నిలబెట్టేదానికి చూసుకో. చంద్రబాబు ఉండేది లేనిది ప్రజలు నిర్ణయించినారు. చంద్రబాబు నేనంతా మంచి చేశానన్నావు, నేను మంచి చేస్తే పదకొండు సీట్లు నీకు, పదకొండు సీట్లు నువ్వు మంచి చేసావా? దుర్మార్గాలు చేసావు, అనుభవిస్తావు. బట్ ఈరోజు మాత్రం నవ్వు వస్తుంది తమరు మాట్లాడిన మాటలు చూస్తే. తన్ తమరు మాట్లాడిన మాటలు చూస్తే చేసిన పాపాలకి ప్రాయశ్చిత్తం తప్పదు తమరికి. ఆపేసి.